ఈరోజు జరిగిన సంఘటన ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాల్సిన విషయం. రాజకీయ వ్యవస్థలో సహజంగా ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడు పర్యటించినప్పుడు స్థానికంగా ఉన్న సమస్య పైన అవగాహన తెచ్చుకుని రైతులకి మేలు చేసే విధంగా వ్యవహరించాలి తప్ప మనం ఎవరో ఊహించని విధంగా కష్టపడి పంట పండించిన ఆ సరుకుని రోడ్డు పైన పోసేసి దానిపైనే వీళ్ళు కార్లు తోలుకుంటూ పోతున్నారంటే అంతకన్నా దుర్మార్గం ఏముంటుందో ఆలోచించాలి. మొన్న ఒక కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు మనుషులను తొక్కేశారు. ఈరోజు రైతులను పరామర్శించడానికి వెళ్ళినప్పుడు కష్టపడి పండించిన ఆ తోటపరి మా మామిడికాయల్ని కావాలని ఇప్పుడే వచ్చిన సమాచారం ఏంటంటే దేవేంద్ర అనే ఒక అడ్వకేట్ తుమ్మాలపాలెం పాలయం నుంచి ఈ ఐదు లోడ్ల ట్రాక్టర్ సరుకు అక్కడ లోడ్ చేపించి దీనికి ఒక రిహర్సల్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి వాహనం వచ్చినప్పుడు నా ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఇవి రోడ్డు పైన మీరు వేయాలని చెప్పి ఇద్దరు ట్రాక్టర్ డ్రైవర్లు A P zero three T B five four three T three two Mohiuddin Akbar, అదేవిధంగా A P zero three double A two three one three Uday Kumar Kilari, వీళ్ళిద్దరు కూడా పోలీస్ కస్టడీలో ఉన్నారు. వాళ్ళు ఒప్పుకున్నారు. ఈ విధంగా ట్రయల్ రన్గా ప్రిపేర్ అయ్యి ఈ దేవేంద్ర అనే ఒక అడ్వకేటు, వైఎస్ఆర్సిపి సింపథైజర్, ఇతను ఇతను ఆ మామిడికాయల్ని ఆ ఊరు కూడా కాదు, పక్ పొరుగు ఊరు నుంచి, తుంబలపాలెం అనే ఊరు నుంచి సేకరించి ఆ సరుకును అక్కడ తీసుకొచ్చి ఆ డ్రోన్ ఫుటేజ్ చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఏ విధంగా పక్కడబందీగా ప్లాన్ చేసి, ఇందాక అచ్చెన్నాయుడు గారు చెప్పినట్టు చీవంలాగా ఆ మ్యాంగో తోట నుంచి ఆ ఐదు ట్రాక్టర్లు తీసుకొచ్చి రోడ్డు పైన సరుకు వేయడం అనేది అసలు ప్రధానంగా రాష్ట్ర ప్రజలు ఆలోచించాల్సింది ఏంటంటే లా అండ్ ఆర్డర్ సమస్య సృష్టించడానికి కోసమే ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. భయభ్రాంతులు చేయడానికి, రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితి నెలకొంది, లా అండ్ ఆర్డర్ సమస్య ఉందని చూపించడానికి కోసం విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఇంత భారీ స్థాయిలో ప్రజలు మమ్మల్ని ఎన్నుకొని కూటమి ప్రభుత్వానికి విజయం అందించింది ఒక మంచి పరిపాలన అందించడానికి, సమర్థమైన నాయకత్వంతో ఏ సమస్య వచ్చినా కూడా దాని గురించి పరిష్కారం కోసం అందరికన్నా ముందే రియాక్ట్ అయ్యి మంత్రులు అందరం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో రైతుకి ఎక్కడ కూడా కష్టం ఉండకూడదనే ఆలోచనతోటి ఎప్పటికప్పుడు ముందుకెళ్తున్నాం. ఈరోజు పోలీస్ అధికారుల పైన కూడా ఏ విధంగా రెచ్చగొట్టి మాట్లాడారో మీరు చూస్తారు ఇప్పుడు వీడియోలో. అక్కడున్న డిఎస్పి గారు శ్రీనివాస్ అనే అతను కింద పడిపోతే ఆయన్ని తొక్కి వీళ్ళు ముందుకు వెళ్ళిపోయారు, గాయాలైనాయి. ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ని ఏ విధంగా వీళ్ళు ప్లాన్గా ట్రాక్టర్లు తీసుకొచ్చి ప్రిపేర్ అయ్యారో ఆ ఫోటోలు తీస్తుంటే అతని పైన దాడి చేశారు. కేవలం రెచ్చగొట్టడానికే కాలు తీసేస్తాం, చేయి తీసేస్తాం. అసలు ఆ భాష వింటుంటే రాజకీయ వ్యవస్థలో మనందరం కూడా తలదించుకునే విధంగా వ్యవహరిస్తున్నారు. ఇది చాలా పొరపాటు. ప్రజా సమస్యలపైన మీరు పోరాడండి. గతంలో పవన్ కళ్యాణ్ గారు ఇదే చిత్తూరు జిల్లాలో మదనపల్లిలో టొమాటో రైతుల గురించి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో వెళ్ళినప్పుడు ఆ రోజు కూడా అంతే, హార్స్లీ హిల్స్ పైన నిర్బంధించారు మమ్మల్ని, బయటికి రానివ్వలేదు. చివరికి మార్కెట్ యార్డ్ దగ్గరికి వెళ్తా ఉంటే వెళ్ళనీయకుండా రోడ్డు దగ్గరనే రైతుల్ని కలిసాం, పరామర్శించాం. కానీ కావాలని ఇట్లా కొను కొనుగోలు చేసి మరి సరుకును తీసుకొచ్చి రోడ్డు మీద పాడేసి దానిపైనుంచి వీళ్ళు వాహనాలు తొక్కించుకుంటూ వెళ్తున్నారంటే ఎంత ఎంత ఉన్మాదులో మనం ఆలోచించాలి. దయచేసి రాష్ట్ర ప్రజలు నేను కోరుతున్నాను, ప్రభుత్వం ఎప్పుడు మీకు అండగా నిలబడుతుంది. లా అండ్ ఆర్డర్ ఎట్టి పరిస్థితుల్లో మెయింటైన్ చేయాలి. పోలీస్ యంత్రాంగాన్ని గౌరవించాలి. స్థానికంగా ఉన్న సమస్యలపైన ఖచ్చితంగా ఒక ప్రతిపక్ష నాయకుడిగా మీరు మాట్లాడితే మీరు మాట్లాడండి, వేదికలు ఉన్నాయి దానికి, ప్రభుత్వం స్పందిస్తుంది. అంతేగాని ప్రజల్లో ఒక భయభ్రాంతులైన వాతావరణం సృష్టించి రెచ్చగొట్టి ఇబ్బంది పెట్టాలి ప్రభుత్వాన్ని కేవలం లా అండ్ ఆర్డర్ సమస్య పైన తీసుకెళ్తే రేపటి రోజున ఈ సమస్యని మరింత తీవ్రంగా తీసుకెళ్ళగలుగుతామనే ఆలోచనతో వీళ్ళు చేస్తున్న దుర్మార్గమైన ఆలోచన. ఇది ప్యూర్గా ఆర్టిఫిషియల్ క్రియేషన్. తొంభై శాతం ఆల్రెడీ కొనుగోలు జరిగిపోయింది, ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేశారు ఈ సమస్యని. దీన్ని ప్రతి ఒక్కరూ గమనించి ఎటువంటి వ్యక్తిత్వం వాళ్ళు వీళ్ళు వీళ్ళకుందో మీరు అర్థం చేసుకోవాలి. ఎంత దారుణంగా వ్యవహరించారో. రాబోయే రోజుల్లో కూడా ఈ విధంగానే ప్రతి ప్రాంతంలో ప్రతి జిల్లాలో పర్యటించి అలజడి సృష్టించడానికి వీళ్ళు సిద్ధమయ్యారు తప్ప ప్రజల శ్రేయస్సు కోసం కాదని ఈ సందర్భంగానే తెలుపుతూ.
పార్టీ అయినా సరే వారి వారి రాజకీయ విభేదాలను పక్కన పెట్టి రాష్ట్ర అభివృద్ధిని, అదేవిధంగా రాష్ట్ర ప్రజల సంక్షేమం విషయంలో మాత్రం ఎవరు అడ్డుపడటానికి ప్రయత్నం చేయరు. కానీ ఇంత దిగజారిన ప్రతిపక్షాన్ని ఇప్పుడే చూస్తా ఉన్నాం. ఇది ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను. వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని కుతంత్రాలు, ఎన్ని కుట్రలు చేసినా కూడా పెట్టుబడిదారులు కానివ్వండి, పారిశ్రామికవేత్తలు కానివ్వండి, ఈ నాయకత్వం మీద, ఈ రాష్ట్ర నాయకత్వం మీద ఉన్న నమ్మకంతో ఈ రాష్ట్రంలో ఇప్పటికే లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టారు, పనులు ప్రారంభించారు. భవిష్యత్తులో కూడా రాబోయే నాలుగు సంవత్సరాల్లో కూడా ఇంకా పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తాయనటంలో వీరు ఎన్ని నక్కజిత్తులు చేసినా కూడా పెట్టుబడులు వస్తాయనే విషయంలో ఎటువంటి అనుమానం కూడా లేదని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా వాళ్ళు రిజర్వ్ బ్యాంక్ కాదు ఎవరికి రాసినా కూడా వారి వారి ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వమే వరల్డ్ బ్యాంకును ఆంధ్రప్రదేశ్కి వెళ్ళొద్దని చెప్పిన పరిస్థితులు కూడా మనందరూ కూడా జ్ఞాపకం ఉంటుంది. ఎందుకు ఆంధ్రప్రదేశ్లోకి వెళ్తే వీళ్ళ డిఫాల్ట్ మూలంగా భారతదేశం యొక్క పరపతి ఎక్కడ ప్రపంచంలో దిగజారిపోతుందో అనే ఉద్దేశంతో వరల్డ్ బ్యాంక్ని ఆ రోజుల్లో ఆంధ్రప్రదేశ్కి వెళ్ళొద్దన్నారు. కానీ ఈ రోజు అట్లా కాదే. ఈరోజు chandrababu naidu గారి నాయకత్వంలో ఉన్న కూటమి ప్రభుత్వం మీద ఆర్థిక సంస్థలకి, రిజర్వ్ బ్యాంక్కి, కేంద్ర ప్రభుత్వానికి పూర్తి నమ్మకం ఉంది. కాబట్టి వీరు ఎన్ని కుయుక్తులు చేసినా, కుట్రలు చేసినా కూడా మరి పెట్టుబడిలో ఎక్కడ కూడా తగ్గదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి వారందరి సహకారంతో, పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తల సహకారంతో, బ్యాంకులు, ఆర్థిక సంస్థల సహకారంతో ఈ రాష్ట్రాన్ని ఈ కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుందని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాం.
రెండో విడత భూసేకరణ మీద రాలేదు.
రెండో విడత భూసేకరణ గురించి గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఎవరైతే ఉన్నారో ప్రజలతో ఇంకా ఎక్కువగా సంప్రదించి వారి సమస్యలు ఏమిటో, వారి ఆలోచనలు ఏమిటో, వారి అభిప్రాయాలు ఏమిటో ఇంకా ఎక్కువ తెలుసుకుని, అదేవిధంగా అవసరం ఏమిటి, భూసేకరణ యొక్క అవసరం ఏమిటో రాష్ట్ర అభివృద్ధి కోసం. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాదు నగరం ఉంది, ఆ నగరం ఆ స్థాయికి అభివృద్ధి చెందడానికి గల కారణం ఏంటంటే ప్రభుత్వ భూములు హైదరాబాద్ చుట్టూ తాం మీరందరూ కూడా తెలిసే ఉంటుంది, నాకంటే మీరందరూ చిన్నవాళ్ళు అయి ఉంటారు. నేను వెళ్ళినప్పుడు శ్రీనగర్ కాలనీ బార్డర్, జూబ్లీహిల్స్ లేదు, ఏం లేదు. ఇటు మాసబ్ ట్యాంక్ బార్డర్, అటేమో మన దిల్సుఖ్ నగర్ బార్డర్, ఆ టీవీ టవర్ దగ్గర బార్డర్. ఈరోజు దాదాపు ఈ బార్డర్స్ నుంచి కొన్ని కిలోమీటర్ల దూరం బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది. ప్రపంచ స్థాయి నగరంగా ఈరోజు ఎవరూ దాన్ని అందుకోలేని నగరంగా తయారైంది. కారణం ఏమిటంటే అక్కడ పెద్ద ఎత్తున ప్రభుత్వ భూములు అందుబాటులో ఉండటం ఒక మెయిన్ కారణం అని చెప్పేసి కూడా మనందరం కూడా గుర్తించాం. సో అదేవిధంగా ఈ అమరావతిని ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దడం కోసం అవసరమైన అభివృద్ధి పనులను దృష్టిలో పెట్టుకుని, అదేవిధంగా ప్రభు ప్రజల అభిప్రాయాలు తెలుసుకోవడం కోసం ఇంకెక్కువగా తెలుసుకుని ఒక వారం పది రోజుల్లో మరి ప్రతిపాదన చేయమని చెప్పి చెప్పారు. ఆ తర్వాత తగు నిర్ణయం తీసుకుంటారు.
రైతులు కొంతమంది వ్యతిరేకిస్తున్నారు, మైకులు పెట్టుకుని ప్రచారం చేస్తున్నారు.
అదే అంటే మనం కమ్యూనికేట్ చేయాలి కదా, ఏ ఉద్దేశంతో అయితే భూసేకరణ చేయదలుచుకున్నామో, ఏమేమి అభివృద్ధి చేయదలుచుకున్నామో వాటన్నిటినీ కూడా ఆ రైతులకి, ఆ గ్రామ గ్రామ ప్రజలందరికీ కూడా కమ్యూనికేట్ చేసి బా జాగ్రత్తగా వాళ్ళతో చర్చించి వాళ్ళని ఒప్పించి మళ్ళీ ప్రతిపాదన చేయమని చెప్పారు.
సిఆర్డి అథారిటీ ఆల్రెడీ దాన్ని అప్రూవ్ చేసింది సార్, సీఎం చేయూత.
అదే మీరు చెప్పారు కదా, ఇది మైకులు పెట్టి చేస్తారని చెప్పేసి, వారిని ప్రాపర్గా కమ్యూనికేషన్ చేయాలి కదా. సో దానికోసం గ్రూప్ ఆఫ్ మినిస్టర్ ఏదైతే ఉన్నారో వారు తగు చర్యలు, ఇంకా ఫర్దర్ చర్యలు తీసుకుని వారితో చర్చించి నెక్స్ట్ మీటింగ్కో లేదా పది పదిహేను రోజుల్లో ప్రతిపాదన చేయమని చెప్పి చెప్పారు.
ఎజెండా ఎన్ని అంశాలు సార్?
చెప్పుకోవడంలో కూడా మనం ఫెయిల్ అవుతున్నామని క్యాబినెట్ లో ఒకవేళ రెస్పాండ్ కాకపోతే క్యాబినెట్ లో మార్పులు కూడా ఉంటాయని హెచ్చరించారు.
నో నో మరి మరి మీరు కొంచెం యాడ్ చేస్తున్నారులే కానీ అదేం లేదు, మార్కులు ఏమలే. ఏ నాయకుడైనా సరే ఆ విధంగానే సూచనలు చేస్తారు, అది మా బాధ్యత. ఎవరైనా కొంతమంది సమయభావమో లేకపోతే తెలియకో లేదా చేస్తూ ఉంటే మా నాయకుడు మాకు సూచనలు చేయటం మేము ఆహ్వానిస్తాం తప్పుకోకుండా. అంతేగాని ప్రతిపక్షం చేస్తున్న కుట్రలు ఏదైతే ఉన్నాయో తిప్పికొట్టాల్సిన బాధ్యత వారి ఆలోచనలో కానివ్వండి, వారి కార్యక్రమాల్లో కానివ్వండి ఉన్న కుట్రల్ని బహిర్గతం చేయాల్సిన బాధ్యత మా మా అందరి మీద ఉంటుంది. అదే ముఖ్యమంత్రి గారు చెప్పారు తప్పితే ఇంక వేరేది కాదు.
సార్ కొద్దిగా అంటే బయట